ఇక తెలంగాణ రాజకీయాల విషయానికి వస్తే కేసీఆర్కు అవినీతి ముద్ర పడడానికి, అవినీతి మరక అంటడానికి హరీష్ రావు కూడా ఒక కారణం అంటూ kavitha చేసిన ఆరోపణలు తెలంగాణ రాజకీయాల్లో సంచలనం రేకెత్తించాయి సార్. కానీ జగదీష్ రెడ్డి, దాసోజు శ్రవణ్ లాంటి నేతలు మాట్లాడుతూ ఉన్నారు తప్ప హరీష్ రావు పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు. వాస్తవానికి kavitha ఈ వ్యాఖ్యలు, ఈ ఆరోపణలు చేసినప్పుడు లండన్ పర్యటనలో ఉన్నారు హరీష్ రావు. కానీ వచ్చిన తర్వాత కూడా పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు. kavitha విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాను అంటూ చిరునవ్వుతో ఆయన సమాధానం చెప్పారు. ఎందుకు సార్ kavitha విషయంలో హరీష్ రావు రెస్పాండ్ అవ్వడం లేదు?
ఇప్పుడు ఏ సెన్సిబుల్ పొలిటీషియన్ అయినా, ఆ పొలిటీషియనే కాదు ఎవరైనా, ఒక బిజినెస్ మ్యాన్ అయినా ఎవరైనా కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ చేసుకుంటారు.
సార్
అంటే దీనివల్ల వచ్చేటువంటి మూల్యం చెల్లించాల్సింది ఏముంటుంది, ప్రయోజనం ఏముంటుందని. ఇది ప్రతి దాంట్లో ఈ సూత్రం కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ మార్కెటింగ్లోనే కాదు, పాలిటిక్స్లోనే కాదు, ఆఖరికి ప్రతి దాంట్లో ఒక ఈవెన్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఇంగో మీరు ఈ సర్జరీ చేయించుకోవాలి అంటాడు. అయ్యో సర్జరీ వల్ల ఇబ్బందులు ఉంటాయి కదా అంటే ఉంటాయి ఇబ్బందులు, కానీ సర్జరీ చేయించుకోకపోతే అంతకన్నా ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి. అంటే సర్జరీ వల్ల వచ్చే కాంప్లికేషన్లు కాస్ట్ అయితే సర్జరీ వల్ల తగ్గేటువంటి రోగం బెనిఫిట్ అవుతుంది. ఈ రెండింటి బ్యాలెన్స్ చేసుకొని చూసినప్పుడు సర్జరీ చేయించుకోవడమే బెటర్ అని ఒక పేషెంట్ సలహా ఇస్తాడు. అంటే మెడిసిన్నే కాదు, ప్రతి దాంట్లో కూడా కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇది సక్సెస్ఫుల్ పర్సన్ ఏ రంగంలోనైనా ఓ సక్సెస్ఫుల్ పర్సన్ అనుసరించాల్సిన బేసిక్ సూత్రం ఇది. So Harish Rao is also a successful politician. Harish Harish Rao sensible politician, వ్యూహాలు తెలిసిన, రాజ రాజ రాజనీతి తెలిసిన తను. సో ఆయన కూడా బహుశా కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ వేసుకొని ఉంటాడు. దీనికి రియాక్ట్ అయితే వచ్చే బెనిఫిట్ ఏంటి, రియాక్ట్ అయితే వచ్చే లాస్ ఏంటి, రియాక్ట్ కాకపోతే వచ్చే లాస్ ఏంటి, రియాక్ట్ కాకపోతే వచ్చే బెనిఫిట్ ఏంటి అని లెక్కలేసుకుంటాడు కదా. ఇప్పుడు ఆయన రియాక్ట్ కావడం వల్ల ఏంటి జరుగుతుంది? సో kavitha మరింతగా మాట్లాడటానికి ఒక స్కోప్ ఇచ్చడం, అది హరీష్ రావుకి వచ్చే లాభం ఏమీ లేదు కదా. తర్వాత political profile, political stature, credibility, పాలిటిక్స్లో పాపులారిటీ, ఈ డిఫరెంట్ ఇండికేటర్స్లో తీసినప్పుడు హరీష్ రావుకు కవితకు కంపేర్ చేస్తే మీకు జమీన్ ఆస్మాన్ ఫరక్ అంటారు, ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా. మీకు కవితతో పోలిస్తే Harish Rao is many many times higher. ఇది అందరికీ తెలుసు. ఈవెన్ kavitha మద్దతుదారులైనా ఆఫ్ the record అంగీకరించక తప్పదు. మీకు ఏ రకంగా చూసినా Harish Rao is bigger leader. So ఎప్పుడు కూడా ఎవరైనా కూడా హయ్యర్ లెవెల్లో ఉన్న అతను రియాక్ట్ కాకపోవడం వల్ల ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది. ఎందుకు రియాక్ట్ కావాలి? ఇప్పుడు నాగేశ్వర్ అనే వ్యక్తే ఉన్నాడు, నా పైన ఏదైనా ఒక పార్టీలో ఒక పెద్ద లీడర్ కామెంట్ చేశాడు అనుకో, నేను రియాక్ట్ అవుతాను. లేదు ఒక సాధారణ కార్యకర్తనో చిన్న నాయకుడు, కార్యకర్త కూడా అవసరం లేదు, చిన్న స్థాయి నాయకుడు కామెంట్ చేసిన నేను రియాక్ట్ కాను. ఎందుకంటే నేను రియాక్ట్ కావడం వల్ల ఆ నాయకుడికి బెనిఫిట్ అవుతుంది, నాకు బెనిఫిట్ ఎప్పుడు అవుతుంది? నాపై ఉదాహరణకు ఎవరైనా కేసీఆర్ నన్ను ఏమన్నా అన్నాడు అనుకో, నేను రియాక్ట్ అయితే లాభం. కానీ ఎవరో ఒకరు సాధారణ ఒక ఎమ్మెల్యే, బీఆర్ఎస్ ఎమ్మెల్యే నన్ను తిట్ నన్ను అన్నాడు అనుకో, నేను ఎందుకు రియాక్ట్ అవుతా? నవ్వు ఊరుకుంటా. సో అందువల్ల నాలాంటోడే ఇంత సింపుల్ ఎనాలి చేసుకున్న హరీష్ రావు వేసుకోడా, ఆయనకి ఎంత అనుభవం ఉంది. సో ఇప్పుడు తనకన్నా పొలిటికల్ స్టేచర్, ప్రొఫైల్ అండ్ పాపులారిటీలో తక్కువ kavitha పైన రియాక్ట్ అయ్యి, కవితకున్న ఒక్కటే ఒక్కటే అంశం ఏంటంటే కేసీఆర్ కూతురు. హరీష్ రావు కన్నా ఆ ఒక్క విషయంలోనే కేసీఆర్తో ఉన్న ఉన్న ఫ్యామిలీ రిలేషన్షిప్లో kavitha హయ్యర్ లెవెల్లో ఉంటుంది. ఇక మిగతా పాలిటిక్స్ బీఆర్ఎస్లోకి వచ్చే వరకు హరీష్ రావు హయ్యర్ లెవెల్లో ఉంటాడు. కానీ kavitha ఎప్పుడైతే బీఆర్ఎస్ నుంచి కేసీఆర్ ఎక్స్పెల్ చేశాడో, హరీష్ రావు విష్తో కంపారిజన్లో ఉన్న ఆ ఒక్క డైమెన్షన్ కూడా పోయింది. అందువల్ల ఇప్పుడు ఆయన ఎందుకు రియాక్ట్ కావాలి? రియాక్ట్ అయితే ఆయనకు వచ్చే బెనిఫిట్ ఏంటి? ఈ చర్చను, ఈ రచ్చను మరింత పెంచడమే అవుతుంది తప్ప ఏమీ లేదు. పోనీ ఇలా రియాక్ట్ కావడం వల్ల kavitha ఏమైనా ఆగుతుందా? ఆగదు. kavitha మళ్ళీ కంటిన్యూ, ఎందుకంటే kavitha కోరుకుంటున్నదే అది కదా. హరీష్ రావు కూడా రెస్పాండ్ కావాలి అని కోరుకుంటారు. పోనీ kavitha చేసిన వ్యాఖ్యల వల్ల ఆయన బీఆర్ఎస్లో ఆయనకి ఏమైనా ఇబ్బందులు ఎదురయ్యాయి, వీటి కౌంటర్ చేయకపోతే బీఆర్ఎస్లో తనను తనకు ఇంకా ఎక్కువ ఇబ్బందులు అవుతాయి, చూడు నువ్వు ఇవి చేసావట అవి చేసావట ఎవరన్నా అనొచ్చు అని. కానీ kavitha చేసి హరీష్ రావు పైన చేసిన విమర్శలన్నీ వాస్తవంగా కేసీఆర్కే తాకుతాయి. ఇప్పుడు కాళేశ్వరంలో అవినీతి చేశాడు హరీష్ రావు అనేది ఆరోపణ. కామన్ సెన్స్తో ఆలోచించినా మనకు అర్థమవుతుంది. ముఖ్యమంత్రి కేసీఆర్ ఉండగా హరీష్ రావు ప్రత్యేకంగా అవినీతి చేసేది ఉంటుందా? అవినీతి అంటూ జరిగితే అది కేసీఆరే చెయ్యాలి హోల్సేల్గా, హరీష్ రావుకి ఏమైనా రిటైల్ అవకాశమే ఉంటుంది. అవినీతి అంటూ జరగకపోతే హరీష్ రావుకు జ అంటదు మరక, కేసీఆర్కి అంటదు. కానీ kavitha లాజిక్ ఏంటి? హరీష్ రావు అవినీతి చేసి కేసీఆర్కు మరకంటించాడని. కేసీఆర్ అంత మరకంటించుకునే చిన్నపిల్లవాడు కాదు. K C R is a matured political leader. బీఆర్ఎస్లో ఆయనే లయన్, ఆయనే టైగర్. ఇక ఆయన ఏదో అసమర్థ నాయకుడుగా, ఆయన ఏదో అమాయకుడుగా, ఆయన ఆయన ఏదో మిగతా వాళ్ళు చెప్పినట్టు నాయకుడు కాదు కదా. కేసీఆర్ ఏకకాలంలో football, cricket, hockey, throwball, kabaddi అన్నాడతాడు. ఆయన ప్రత్యర్థుల్నే ఆడగలిగే నాయకుడు. అందులో కేసీఆర్ని అవుట్ స్మార్ట్ చేసే కెపాసిటీ హరీష్ రావు కాదు, ఎవరికి లేదు.
బీఆర్ఎస్లో అందరికీ తెలుసు, పాలిటిక్స్లో ఎవరైనా కేసీఆర్ సొంత కొడుకు కూడా అవకాశం ఇయ్యడు. కేసీఆర్ పొలిటికల్ సైకాలజీ తెలిసిన మీరు ఎవరినైనా అడగండి, కేసీఆర్ కొన్ని విషయాల్లో కొడుకు బిడ్డలను కూడా దగ్గరికి రానియ్యడు అని. కొన్ని విషయాల్లో కేసీఆర్ మనసులోనే ఉంటుంది తప్ప అది ఎవరితోనూ షేర్ చేసుకోడు కేసీఆర్ అని, అవసరం వచ్చినప్పుడు తప్ప. That is how K C R works. అందుకే ఆయన ఓ డిప్యూటీ స్పీకర్గా పనిచేస్తూ బయటికి వచ్చి తెలంగాణ నినాదం అనేది ఇస్తే ఎవరైనా పట్టించుకుంటారా అనే ప్రశ్న ఉన్న సమయంలో ఆయన బయటికి వచ్చి, అది కూడా అప్పుడు సమర్ అత్యంత శక్తివంతమైన నాయకుల్లో ఉన్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా, రాజశేఖర రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలమైన ప్రతిపక్షంగా తెలంగాణలో కూడా ఉండగా కేసీఆర్ బయటకు వచ్చాడు. పద పన్న పద దశాబ్దంకు పైగా తెలంగాణ నినాదాన్ని ఒక ఉద్యమంగా మలచి ఆఖరికి విజయ తీరాలకు చేర్చినటువంటి ఒక బలమైన నాయకుడు కేసీఆర్ కదా. దేశంలోనే ద అనేక రాజకీయ పార్టీలు ఒప్పించి తెలంగాణకు అనుకూలంగా లెటర్లు తెప్పించిన నాయకుడు కదా. కేసీఆర్ను విమర్శించేదాన్ని విమర్శించవచ్చు ఎవరైనా, కానీ కేసీఆర్కు ఉన్న స్ట్రెంత్లను మనం తగ్గించకూడదు కదా. అలాంటి కేసీఆర్ కన్ను కన్నులు కప్పి కేసీఆర్కు తెలియకుండా హరీష్ రావు అవినీతి చేసే అవకాశమే లేదు కదా. అందువల్ల ఇప్పుడు kavitha చేసిన ఏ విమర్శలైనా it is they are not Harish Rao specific. అది ఒక రకంగా కేసీఆర్ వర్తిస్తాయి, ఒక రకంగా ఇది మెయిన్గా కేసీఆర్కి వర్తిస్తాయి, అలాగే బీఆర్ఎస్ పార్టీ మొత్తానికి వర్తిస్తాయి. అన్నిటికీ మించి అది బీఆర్ఎస్ ప్రత్యర్థులకు ఆయుధాలు అయ్యాయి. ఇప్పుడు హరీష్ రావు డిఫెండ్ చేసుకోవాల్సిన అవసరం ఏమున్నది? పార్టీ యావత్తు ఆయన డిఫెన్స్కి వచ్చింది కదా. కేటీఆర్ హరీష్ రావుకు పోటీ అనుకునే కేటీఆర్ కూడా ఆరు అడుగుల డైనమైట్ హరీష్ రావు, డైనమిక్ హరీష్ రావు అంటూ ట్వీట్ చేశారు కదా. పార్టీ ఆరు అడుగుల బుల్లెట్ అని ట్వీట్ చేసింది కదా. ఇలా పార్టీ యావత్తు సోషల్ మీడియాలోను మీడియాలోనూ బహిరంగంగానే హరీష్ రావుకు మద్దతుగా ఎన్నడూ లేని రీతిలో తనకు మద్దతుగా వచ్చినప్పుడు ఇప్పుడు ఆయన ఎందుకు యుద్ధం చేయాలి? ఇప్పుడు యుద్ధము రాజు ఎప్పుడు చేస్తాడు? సా మీరు సైన్యాధిపతి, రాజు కాదు. ఇప్పుడు సర్వ సైన్యాధిపతి ఎప్పుడు యుద్ధం చేస్తాడు? దండనాయకులు మిగతా వాళ్ళంతా ఓడిపోయినాక కదా. ఇప్పుడు సైన్యాధిపతి పైన ఆరోపణలు వస్తే చక్రవర్తి సమర్థనకు వస్తున్నాడు. ఇంకా కాదు, చక్రవర్తి యువరాజుతో సహా అందరు వస్తున్నారు. ఇక సర్వ సైన్యాధిపతికి ఎందుకు అవసరం? ప్రశాంతంగా ఉంటే అయిపోతుంది కదా. సో అందరూ తనను సమర్థిస్తుంటే పార్టీ మొత్తం, ఇప్పుడు ఆ బాధ్యత ఏదో హరీష్ రావు భుజాన్ని ఎందుకు ఎత్తుకోవాలి? సో ఆయనకు అవసరం ఏంటి అనేది ఒక ఫండమెంటల్ పాయింట్ కదా. ఇందులో ఇవన్నీ మళ్ళీ పర్సనల్ ఆరోపణలు, ఇదేమీ తేలేది లేదు, ఇదేమీ ప్రజా కోర్టులో నిలబడి తీర్పు చెప్పాల్సి చెప్పగలిగే అంశాలే కాదు. పరస్పర ఆరోపణలు వీళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద ఆరోపణలు చేసుకుంటారు. సో ఈ వార్ ఆఫ్ వర్డ్స్లోకి దిగి తన సమయాన్ని వృధా చేసుకోవడము, మనసు ఇంకా తలక తలనొప్పి తెచ్చుకోవడము, రోజుకు రెండు కాఫీలు తాగేవాళ్ళు ఇరవై కాఫీలు తాగాల్సిన పరిస్థితి తెచ్చుకుంటాడా? సో అందుకే Harish Rao simply said fine, ఆమె విజ్ఞతకే వదిలేస్తున్నా. అన్నిటికీ మించి ఆమె కేసీఆర్ కూతురు. సో ఎంత కాదన్నా కేసీఆర్ కూతురు, ఆ పొలిటికల్గా కాదన్నా కానీ రిలేషన్షిప్లో కాదని ఎవరు అనలేరు కదా. సో అందువల్ల కేసీఆర్ కూతురు పైన హరీష్ రావు అటాక్ చేయడం అంటూ మొదలు పెడితే అది ఫ్యామిలీ రప్చర్ ఇంకా పెరుగుతుంది, అది కూడా క్షేమదాయకం కాదు కదా. అందుకంటే సో ఆమె విజ్ఞతకే వదిలేసిన అని అనడంలోనే అది ఆయన పొలిటికల్ స్ట్రాటజీ కనబడుతుంది కదా.
సార్, ఇక ఫైనల్గా రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మారాలంటే ఈ ప్రభుత్వమే మారాలేమో అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు సార్ మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మంత్రి పదవి నాకు లెక్క కాదు, తెలంగాణ ప్రయోజనాలే నాకు ముఖ్యం అంటూనే కాంగ్రెస్ ప్రభుత్వం మీద కాంగ్రెస్ సభ్యుడే ఎందుకు ఇంతలా విమర్శలు చేస్తూ ఉన్నట్టు?
ఇప్పుడు మంత్రి పదవి కావాలి అంటే వాళ్ళు ఇవ్వడం లేదు, అప్పుడు ఏమనాలి?
సార్
మంత్రి పదవి నాకు ముఖ్యం కాదని అనాలి తప్ప నాకు ఇస్తలేరు ఇస్తలేరు అని అన్నాడు కదా ఆల్రెడీ.
ఎస్
నాకు ఇస్తలేరు, నాకు ఎందుకు ఇవ్వరు అని. వాస్తవంగా రాజగోపాల్ రెడ్డికి హామీ కూడా కాంగ్రెస్ హైకమాండ్ ఇచ్చింది, అది నిజమే. అది ఇతరులు కూడా ధృవీకరిస్తున్నారు కూడా. కాంగ్రెస్లోని ఇతర నాయకులు కూడా రాజగోపాల్ రెడ్డి సొంత క్లెయిమే కాదు, ఇతరులు కూడా ధృవీకరిస్తున్నారు కూడా. సో అందువల్ల ఆ రోజుల్లో రాజగోపాల్ రెడ్డి బీజేపీ నుంచి కాంగ్రెస్కు రావడం కాంగ్రెస్కు పెద్ద బెనిఫిట్ అయిన మాట కూడా నిజం. సో దానివల్లనే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది అని రాజగోపాల్ రెడ్డి క్లెయిమ్ చేసుకోవచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి ఒక సింగిల్ లీడరో సింగిల్ ఈవెంటో కంట్రిబ్యూట్ చేయదు. రాజ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి ఏమైనా అత్యధికంగా కంట్రిబ్యూట్ చేసిన వాళ్ళలో కేసీఆర్ ముందుంటాడు. కేసీఆర్ పైన వ్యతిరేకత లేకపోతే కాంగ్రెస్ ఎట్లా అధికారంలోకి వస్తుంది? కే అందువల్ల డెఫినెట్గా రాజగోపాల్ రెడ్డి పార్టీ మారడం ఆ రోజుల్లో పొలిటికల్ రీఅలైన్మెంట్కు ఒక అవకాశాన్ని ఇచ్చిన మాట నిజం. సో కానీ అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన మాట కూడా నిజం. కాంగ్రెస్ పార్టీ ఎందుకు హామీ ఇస్తుంది? ఇప్పుడు ఏమో జాగ్రఫీ డెమోగ్రఫీ అని చెప్పి మీకు అభ్యంతరం చెప్తున్నారు. ఎందుకంటే నల్గొండ జిల్లా నుంచి ఇద్దరికి ఇప్పటికే బలమైన మంత్రులు ఉన్నారు, కోమటిరెడ్డి కుటుంబంలో ఒకరికి ఇచ్చారు, ఇవన్నీ కారణాలు చెప్పి ఆపుతున్నారు. ఎందుకంటే ఆడ revanth reddy ఏమో సుదర్శన్ రెడ్డికి ఇవ్వాలి అని అడుగుతున్నాడు, భట్టి విక్రమార్కమో ప్రేమ్ సాగర్ రావుకి ఇవ్వాలని అడుగుతున్నాడు. ఇలా రకరకాల డిమాండ్లు ఉన్నాయి. ఈలోగా సామాజిక న్యాయము, బీసీ కోటా, సోషల్ జస్టిస్ ముందుకొచ్చింది. సో ఈ పంచాయతీలలో ఆపారు. సో అందువల్ల రాజగోపాల్ రెడ్డి ఆ దాన్ని అసహనం భరించలేకపోతున్నమాట నిజం. ఎందుకంటే నేను నాకు హామీ ఇస్తే నేను ఈ పార్టీలోకి వచ్చాను కదా, నేను మరి హామీ ఇచ్చినప్పుడు ఈ పార్టీలోకి వచ్చినప్పుడు ఆ హామీని ఎలా మీరు ఉల్లంఘిస్తారన్నది ఆయన జెన్యున్ ప్రశ్న, దాంట్లో డౌట్ లెజిటిమేట్ ప్రశ్నే అది. కానీ దానికి ఇవ్వనప్పుడు ఏం చేయాలి అన్నప్పుడు పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోవడం. గతంలో ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉంటూనే రెండేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉన్నది, కాంగ్రెస్ పార్టీ గోదావరిలో కలిసిందని మాట్లాడుతూ వచ్చారు. ఆఖరికి వన్ ఫైన్ మార్నింగ్ కాంగ్రెస్ నుంచి వెళ్ళిపోయి బీజేపీలో చేరాడు. కాంగ్రెస్లో ఉండి ఎమ్మెల్యేగా గెలిచాడు.
కానీ బీజేపీలోకి వెళ్ళి ఎమ్మెల్యేగా ఓడిపోయాడు. తర్వాత మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చే మళ్ళీ ఎమ్మెల్యే గెలిచాడు. అండ్ రెండుసార్లు కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగానే గెలవగలిగాడు తప్ప బీజేపీ నుంచి ఎమ్మెల్యేగా గెలవలేకపోయాడు. అందువల్ల ఇప్పుడైనా మళ్ళీ కాంగ్రెస్ నుంచి వెళ్ళిపోయి మళ్ళీ ఉప ఎన్నికలకు గనక వెళితే మళ్ళీ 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 పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. ఆల్రెడీ అనుభవం ఒకటి ఉంది. బీజేపీలో చేరి అమిత్ షానే దిగివచ్చి మునుగోడులో ఆయన కండువా కప్పి పార్టీలో చేర్చుకొని రఘునందన్ రావు భాషలో చెప్పాలంటే బీజేపీ వంద కోట్లు ఖర్చు పెట్టింది. ఇది అమిత్ షా కూడా వచ్చాడు. ఇది రఘునందన్ రావే మునుగోడుకు దుబ్బాకకు మధ్య ఇచ్చిన కంపారిజన్, నేను చెప్పింది కాదు. ఆయన బీజేపీ పార్లమెంట్ సభ్యుడు. నా నా దుబ్బాక ఎన్నికలకు అమిత్ షా రాలేదు, మునుగోడుకు అమిత్ షా వెళ్ళాడు, అయినా నేను గెలిచాను, మునుగోడులో ఓడిపోయారు అని. మా పార్టీ అక్కడ వంద కోట్లు ఖర్చు పెట్టింది అని రఘునందన్ రావే చెప్పాడు. ఇది ఇక అంతకన్నా వేరే వాళ్ళ వ్యాలిడేషన్ అవసరం లేదు. అన్నీ చేసినా కూడా రాజగోపాల్ రెడ్డి లాంటి ఒక బలమైన పలుకుబడి కలిగిన నాయకుడు వంద కోట్లు ఖర్చు పెట్టారు, సాక్షాత్తు అమిత్ షా వచ్చి క్యాంపెయిన్ చేశారు, అయినా రాజగోపాల్ రెడ్డి బీజేపీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా గెలవలేకపోయాడు. కానీ అంతకు ముందు ఆ తర్వాత కాంగ్రెస్ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా సులువుగా గెలవగలిగాడు. అంటే రాజగోపాల్ రెడ్డిని ఎమ్మెల్యేగా చేసేది కాంగ్రెస్ పార్టీ తప్ప బీజేపీ కాదు అని స్పష్టంగా అర్థమైంది కదా. ఇది అర్థమైన తర్వాత ఇప్పుడు ఆయన కాంగ్రెస్కు రాజీనామా చేసి ఏం చేయగలడు? కాంగ్రెస్కు రాజీనామా చేస్తే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఆయనకు వ్యక్తిగతంగా రాజకీయంగా కూడా అని చెప్పి కాంగ్రెస్లో కామ్గా ఉండిపోగలడా? రాజగోపాల్ రెడ్డికి ఉన్న శక్తి రీత్యా అది సాధ్యం కాదు, ఆయన స్వభావ రీత్యా కూడా సాధ్యం కాదు, ఆయనకు హామీ ఇచ్చి ఉల్లంఘించిన అంశం రీత్యా కూడా సాధ్యం కాదు. ఎందుకంటే అది ఆయనలో ఉన్నటువంటి అసహనానికి కారణం. అందుకొరకు ఆయన ఎంచుకున్న మార్గం ఏంటంటే కాంగ్రెస్లోనే ఉంటాను, రోజు తనకు మంత్రి కాకుండా revanth reddy అడ్డుపడ్డాడు అని భావిస్తున్నాడు కనుక సో రే కాంగ్రెస్ హైకమాండ్ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్న revanth reddy సుదర్శన్ రెడ్డికి ఇవ్వాలి అనే అనే మెలక పెట్టడం వల్ల తనకు మంత్రి పదవి రాలేదు కనుక తన పోరాటం రేవంత్ పైన కాంగ్రెస్ ముఖ్యమంత్రి పైన ఉంటుంది అని ఆయన ఒక వ్యూహాన్ని ఎంచుకున్నాడు. ఎంచుకొని అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలోనూ విమర్శిస్తున్నాడు. ఇదంటే ప్రజల ఇష్యూ, నేను తెలంగాణ ప్రజల కొరకు నిలబడ్డాను, రైతుల కొరకు నిలబడ్డాను, తెలంగాణ వాళ్ళ ప్రయోజనాల కొరకు నా పార్టీ నేను ధిక్కరిస్తా అనొచ్చు. ఇదే కాదు కదా, revanth reddy ఎక్కడో నేనే పదేళ్ళు సీఎం అంటే కూడా రియాక్ట్ అయ్యాడు కదా. మీరు revanth reddy ఏమైనా మాట్లాడనియండి, ఫస్ట్ రియాక్ట్ అయ్యేది బీఆర్ఎస్ కాదు, ఫస్ట్ రియాక్ట్ అయ్యేది రాజగోపాల్ రెడ్డి. సో అందువల్ల ఇది ప్రజల ఇష్యూలో కొన్నిసార్లు నాయకులు ప్రజల నుంచి ఒత్తిడి వస్తుంది కనుక తమ పార్టీ అయినా తమ ప్రభుత్వమైనా కూడా ధిక్కార స్వరాన్ని వినిపిస్తారు. ఎందుకంటే అనివార్యం వాళ్ళకి, ఎందుకంటే ప్రజలతో ఉండాలి కదా రేపు. సో అందువల్ల తమ ప్రభుత్వమైన ధిక్కార స్వరం వినిపించక తప్పదు. ఇప్పుడు ఆ పరిస్థితి కూడా కాదు. revanth reddy రాజకీయ వ్యాఖ్యలపై కూడా revanth reddy ప్రత్యర్థులను ఉద్దేశించి మాట్లాడిన సందర్భంలో కూడా రాజగోపాల్ రెడ్డి రియాక్ట్ అవుతున్నాడు కదా. సో అందువల్ల ఆయన ఇలాగే రియాక్ట్ అవుతూ ఉంటాడు. పోనీ ఇలా రియాక్ట్ అయితే కాంగ్రెస్ పార్టీ ఏమైనా చర్య తీసుకుంటుందన్న అనుమానం ఉందా ఆయనకు? ఆ అనుమానం కూడా లేదు. ఎందుకంటే ఆయన గత అనుభవం కూడా ఉంది. ఆయన బీ కాంగ్రెస్ నుంచి రాజీనామా చేసి బీజేపీలో చేరక ముందు రెండేళ్లకు పైగా ఆయన ఇదే రకమైన కాంగ్రెస్లో ఒక అసమ్మతి స్వరాన్ని వినిపిస్తూనే వచ్చాడు. కాంగ్రెస్ పార్టీ ఆయన పైన చర్య తీసుకునే సాహసం చేయలే. సో ఇప్పుడు కూడా ఆయన చర్య తీసుకునే సాహసం చేయదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, తనకున్న ఒక బలమైన ఎమ్మెల్యేని ఎందుకు కోల్పోతుంది? అందువల్ల తనకున్న శక్తి ద్వారా వల్ల కాంగ్రెస్ పార్టీ తన పైన యాక్షన్ తీసుకో, ఒకవేళ తీసుకున్నా కూడా నష్టం లేదు. ఎందుకంటే సస్పెండ్ ఎక్స్పెల్ చేస్తే ఎమ్మెల్యేగా సభ్యత్వం పోదు, మునుగోడులో మరో ఉప ఎన్నిక పరాభవాన్ని రాజగోపాల్ రెడ్డి ఎదురు చూసే ప్రమాదం ఉండదు. అందువల్ల is very clear in his approach. నాకు మంత్రి పదవి ఇస్తావా లేదా, ఇయ్యకపోతే ఇలాగే నేను విమర్శిస్తూ ఉంటాను, ఏం లేదు నన్ను సస్పెండ్ చేయలేరు, నన్ను ఉంచుకోలేరు, అందువల్ల సో అంతర్గతంగానే ఇలాగే ఉంటాను అనేది రాజగోపాల్ రెడ్డి వ్యూహంలా కనబడుతుంది. కాంగ్రెస్ పార్టీ ఎంతకాలం ఓపిక పడుతుంది అనేది ఇప్పుడు చూడాలి.